మార్కు సువార్త పదకొండవ అధ్యాయము వారు ఎరుషలేమునకు సమీపించి వలీవల కొండ దగ్గర నున్న బ్యాత్పాగే బ్యాతనియాను గ్రామములకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూచి మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును దాని మీద ఏ మనుష్యుడును ఎప్పుడునూ కూర్చుండలేదు దానిని విప్పి తోలుకొని రండి ఎవడైనాను మీరెందుకు ఎలాగూ చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన అడలా అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి తక్షణమే అతడు దానిని ఎక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపెను వారు వెళ్ళగా వీధిలో ఇంటి బయట తల వాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనబడెను దానిని విప్పుచుండగా అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మీరేమి చేయుచున్నారు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి అందుకు శిష్యులు ఏసు ఆజ్ఞాపించినట్టు వారితో చెప్పగా వారు పోనిచ్చిరి వారు ఆ గాడిద పిల్లను ఏసునద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను అనేకులు తమ బట్టలను దారి పొడుగునను పరచిరి కొందరు తాము పొలములలో నరికిన కొమ్మలను పరచిరి మరియు ముందు వెళ్ళుచుండిన వారును వెనక వచ్చుచుండిన వారును జయము ప్రభు పేరట వచ్చువాడు స్థుతింపబడుగాక వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్థుతింపబడుగాక సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయిచుండిరి ఆయన ఎరుషలేమునకు వచ్చి దేవాలయంలో ప్రవేశించి చుట్టూ సమస్తమును చూచి సాయంకాలం అయినందున పన్నెండు మందితో కూడా బ్యాథనియాకు వెళ్ళాను మరునాడు వారు బ్యాథనియా నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొని ఆకులు గల ఒక అంజోరపు చెట్టును దూరం నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చాను దాని వద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు యాలయనగా అది అంజోరపు పండ్ల కాలము కాదు అందుకు ఇక మీదట ఎన్నటికీ నీ పండ్లు ఎవరునూ గాక అని చెప్పాను ఇది ఆయన శిష్యులు వినిది వారు ఎరుసలేమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించి దేవాలయంలో క్రయ విక్రయములు చేయువారిని వెళ్ళగొట్టనారంభించి రోకలు మార్చువారి బల్లలను గువ్వలమ్మువారి పేటలను పడద్రోసి దేవాలయము గుండా ఏ పాత్ర అయినను యవనిని తేనెయ్యకుండెను మరియు ఆయన బోధించుచు నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడలేదా అయితే మీరు దానిని దొంగల గుహగా చేసి తిరనేను శాస్త్రులను ప్రధాన యాజకులను ఆ మాట విని జనసమూహమంతయు ఆయన బోధకు బహుగా ఆశ్చర్యపడుట చూచి ఆయనకు భయపడి ఆయన నేలాగు సంహరించుదమా అని సమయము చూచుచుండిరి సాయంకాలమైనప్పుడు ఆయన పట్నంలో నుండి బయలుదేరాను ప్రొద్దున్న వారు మార్గమున పోవుచుండగా ఆ అంజోరపు చెట్టు వేళ్ళు మొదలుకొని ఎండి ఉండుట చూచిరి అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకమునకు తెచ్చుకొని బోధకుడా ఇదిగో నీవు శపించిన అంజోరపు చెట్టు ఎండి ఆయనతో చెప్పాను అందుకు ఏసు వారితో ఇట్ల నేను మీరు దేవుని అందు విశ్వాసముంచుడి ఎవడైనాను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను మీకు ఒకని మీద విరోధం ఏమైనాను కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయునప్పుడెళ్ళను వాణ్ణి క్షమించుడి అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములు క్షమించును వారు ఎరుసలేమునకు తిరిగి వచ్చిరి ఆయన దేవాలయంలో తిరుగుచుండగా ప్రధాన యాజకులను శాస్త్రులను పెద్దలను ఆయన యొద్దకు వచ్చి నీవు ఏ అధికారం వలన ఈ కార్యములు చేయుచున్నావు వీటిని చేయుటకు ఈ అధికారము నీకెవడిచ్చనని అడిగిరి అందుకు యేసు నేనునూ మిమ్మను ఒక మాట అడిగేదను నాకు ఉత్తరమీయుడి అప్పుడు నేను ఏ అధికారము వలన వీటిని చేయిచున్నానో అది మీతో చెప్పుదును యోహాను ఇచ్చిన బాప్తిస్మము పరలోకము నుండి కలిగినదా మనుషుల నుండి కలిగినదా నాకుత్తరమీయుడని చెప్పాను అందుకు వారు మనం పరలోకము నుండి కలిగినదని చెప్పిన ఎడల ఆయన అలాగైతే మీరు ఎందుకు అతన్ని నమ్మలేదని అడుగును మనుష్యుల వలన కలిగినదని చెప్పుదమా అని తమలో తాము ఆలోచించుకొనిరు కానీ అందరూ యోహాను నిజముగా ప్రవక్త అని ఎంచిరి గనుక ప్రజలకు భయపడి ఆ సంగతి మాకు తెలియదని ఏసు నాకు ఉత్తరమిచ్చిరి అందుకు యేసు ఏ అధికారం వలన ఈ కార్యములు చేయుచున్నానో అదియు నేను మీతో నేను